ఆ, తమిళనాడు రాజకీయాల్లో కీలకమైనటువంటి పరిణామం. ఇప్పుడు కాంగ్రెస్కి బార్గెనింగ్ కెపాసిటీ వచ్చింది, స్టాలిన్కి కొత్త కష్టం వచ్చింది. వాస్తవంగా అక్కడ కాంగ్రెస్ పార్టీ స్టాలిన్ ఇచ్చిన సీట్లు తీసుకుని సర్దుకుంటుంది, కానీ స్టాలిన్ తక్కువేమి ఇవ్వలేదు. క్రిందటిసారి కూడా దాదాపుగా నలభై స్థానాల దాకా ఇచ్చుకొచ్చాడు. అయితే మంత్రివర్గంలో మాత్రం తీసుకోలేదు. భారీగానే గెలిచింది కాంగ్రెస్ పార్టీ, తనకిచ్చిన సీట్లో టూ థర్డ్ దాకా గెలిచింది, కానీ వాళ్ళని మంత్రివర్గంలోకి తీసుకోలేదు. అది కాంగ్రెస్ పార్టీకి చాలా కోపంగా ఉంది. ప్లస్ తమ స్థాయి పెరగాలి, ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నటువంటి రేంజ్కి వాళ్ళు అడుగుతున్నటువంటి పరిస్థితి. అంత లేదు కాంగ్రెస్కి తమిళనాడులో, మా వల్ల కాంగ్రెస్ తప్పించి కాంగ్రెస్ వల్ల మేం కాదు, మేము ముప్పై ఐదు అయితే ఏదో ముప్పై అయితే వాళ్ళు ఒక ఐదు అన్నటువంటి కాన్సెప్ట్. ఇక్కడ ఎట్లయితే జనసేనని తెలుగుదేశం పార్టీ ఎట్లా భావిస్తుందో ఆ తరహాలో లెక్కలు కట్టినటువంటి పరిస్థితి అక్కడ. అయితే ఇప్పుడు కొత్తగా టీవీకే అని పార్టీ పెట్టినటువంటి